క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, 28వ సామాన్య ఆదివార ప్రసంగానికి మీ అందరికీ స్వాగతం. ఈనాటి బైబిల్ పఠనాలు కృతజ్ఞతాభావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. ఇతరుల సహాయము లేదా మేలు పొందుకున్నప్పుడు కృతజ్ఞత చూపటం అనేది కేవలం ఒక మంచి అలవాటు మాత్రమే కాక, అది మానవ సంబంధాలను బలోపేతం చేసి విశ్వాసాన్ని ప్రతిబింబించే ఒక ప్రాథమిక లక్షణం అని పఠనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తి మనకు సహాయం చేసినప్పుడు మనం కృతజ్ఞత తెలియజేస్తే అది వారి శ్రమను, దయను గుర్తించినట్లు మరియు గౌరవించినట్లు అవుతుంది. ఇది ఇద్దరి మధ్య బలమైన బంధాన్ని నెలకొల్పుతుంది. కృతజ్ఞత లేని స్వభావం బంధాలను బలహీనపరుస్తుంది. నేటి సమాజంలో గురుదక్షిణ వంటి సంప్రదాయాలు కనుమరుగవటం, తల్లిదండ్రుల పట్ల పిల్లలలో కృతజ్ఞత లోపించటం మనం చూస్తూ ఉన్నాం. ఇది సమాజంలో మరియు కుటుంబాలలో సంబంధాలు క్షీణించడానికి ఒక ప్రధాన కారణం. నేటి తరం లేదా ఆధునిక సమాజంలో కృతజ్ఞత లేకపోవడానికి కారణం వారు పొందుకునే ఆశీర్వాదం కానీ, అవకాశం కానీ, సౌకర్యము కానీ, వస్తువు కానీ, సహాయము కానీ ఇతరుల దయ వలనో కష్టం వలనో కాకుండా నా హక్కుగా లేదా నాకు చెందవలసినదిగా భావిస్తూ ఉన్నారు. ఉదాహరణకు, తల్లిదండ్రులు తమకు ఆర్థిక సహాయం చేయటం వారి బాధ్యతగా భావించటం, మంచి జీతం లేదా పదోన్నతి అనేది తమ అర్హత మాత్రమే అని భావించటం, దాని వెనుక ఇతరుల సహాయము లేదా దేవుని దయ ఉన్నది అని గుర్తించకపోవటం, ఎవరైనా సహాయం చేస్తే అది తమకు జరగవలసిన మామూలు విషయంగా తీసుకోవటం, ఈ భావన కృతజ్ఞతాభావం లేకుండా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కృతజ్ఞత అనగా దయను గుర్తించటం. ప్రఖ్యాత రచయిత మరియు తత్వవేత్త జీకే చెస్టర్టన్ కృతజ్ఞత గురించి ఒకసారి ఇలా అన్నారు: కృతజ్ఞత యొక్క భావమును వ్యక్తం చేయని వాడు తాను పొందిన మేలులను రుణంగా కాకుండా పన్నుగా భావిస్తాడు అని. The man who does not thank God, instead of taking good as a gift, takes good as a tax.
ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలో నామాను తన కుష్ఠరోగము నుండి అద్భుతముగా స్వస్థత పొందిన తర్వాత సిరియా దేశస్థుడైన నామాను ఇజ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు అని గ్రహించాడు. తన స్వస్థతకు కృతజ్ఞతగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఎలీషాకు కానుకను సమర్పించటానికి తిరిగి రావటాన్ని మనం చూస్తూ ఉన్నాం. పొందిన మేలుకు ప్రతిగా కానుకలు సమర్పించుకోవటం ప్రాచీన కాలము నుండే ఒక ఆచారంగా వస్తూ ఉంది. మత్తయి సువార్త 8వ అధ్యాయము 4వ వచనంలో యేసు స్వస్థత పొందిన కుష్ఠరోగితో, నీవు వెళ్ళి అర్చకునకు కనిపింపుము, నీ స్వస్థతను వారికి నిరూపించుటకై మోషే ఆజ్ఞానుసారము కానుకను సమర్పింపుము అని పలికి ఉన్నారు. ఇది కేవలం బహుమతి ఇవ్వటం మాత్రమే కాదు, దేవుని గొప్పతనాన్ని, ఆయన ఉదార స్వభావాన్ని అంగీకరించటం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, నామాను తాను పొందిన గొప్ప స్వస్థతకు కృతజ్ఞతగా ఇజ్రాయేలు దేవుని సేవకుడిగా జీవిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. నేటి నుండి నేను ప్రభువుకు తప్ప మరి ఏ అన్య దేవునికి బలులు గాని దహన బలులు గాని సమర్పింపను అని నామాను పలకటం జరిగింది. కనుక కృతజ్ఞత అనేది దేవుని గొప్పతనాన్ని అంగీకరించి ఆయన పట్ల విధేయతతో కూడిన జీవితంలోనికి నడవటం. దావీదు వలె, ముఖ్యంగా తన కీర్తనలలో వలె దేవునికి కృతజ్ఞులమై మనం జీవించుదాం. దావీదు తన జీవితంలోని ప్రతి పరిస్థితిలో, ప్రతి విషయంలో, ప్రతి కష్టంలో క్షమాపణ పొందినప్పుడు దేవుని విశ్వసనీయత, కృప పట్ల కృతజ్ఞతను చూపాడు. కృతజ్ఞత అనేది కేవలము మేలు జరిగినప్పుడు మాత్రమే కాదు, దేవుని నిరంతర స్వభావం పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండటం. లూకా సువార్తలో 10 మంది కుష్ఠరోగుల సంఘటన మన హృదయాన్ని కదిలించే గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. యేసు వారిని స్వస్థపరిచినప్పుడు కేవలం ఒక్క సమరీయుడు మాత్రమే తిరిగి వచ్చి యేసుకు కృతజ్ఞతలు చెప్పాడు. యేసు మిగతా 9 మంది ఎక్కడా అని అడగటం ద్వారా కృతజ్ఞత లేని స్వభావము పట్ల తన నిరాశను వ్యక్తపరిచారు. ఈ సంఘటన మనకు బోధించేది ఏమిటంటే, మనము పొందే మేలులను గుర్తించి దేవునికి కృతజ్ఞతలు చెప్పటం మన బాధ్యత. కృతజ్ఞత చూపని వారు గొప్ప మేలును పొందినప్పటికీ దాని ఆధ్యాత్మిక విలువను కోల్పోతారు. కృతజ్ఞత చూపిన సమరీయుడిని యేసు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది అని ఆశీర్వదించారు.
మిగిలిన 9 మంది కేవలం శారీరక స్వస్థతను మాత్రమే పొందారు. వారికి వ్యాధి నయమైంది. కానీ సమరీయుడు దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి తిరిగి రావటం వలన కేవలం శారీరక స్వస్థతే కాకుండా పూర్తి రక్షణ, విశ్వాసపు స్వస్థతను అతను పొందుకున్నాడు. కృతజ్ఞత అనేది పొందిన మేలును దీవెనగా మారుస్తుంది. ఇది మన జీవితాలను క్రీస్తుకు అంకితం చేస్తుంది. అంటే కృతజ్ఞత అనేది మన జీవితాన్ని పరిశుద్ధమైన త్యాగంగా నామానులాగే మార్చటానికి మొదటి అడుగు అని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ పఠనంలో పౌలు తిమోతిని క్రీస్తును జ్ఞాపకము చేసుకోమని ప్రోత్సహిస్తున్నాడు. క్రీస్తు మరణం, క్రీస్తు పునరుత్థానం దేవుడు మనకు చేసిన అంతిమ మేలు, గొప్ప మేలు. ఈ జ్ఞాపకం విశ్వాసులను కష్టాల మధ్య కూడా నిలువబడేలా చేస్తుంది. దేవుని దయకు, క్రీస్తు త్యాగానికి కృతజ్ఞత కలిగి ఉండటమే విశ్వాసంలో నిలకడకు మరియు సహనానికి ఆధారం. మనము ఆయనను నమ్మని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. కనుక దేవుని విశ్వసనీయతకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతతో ఉండాలి. అపోస్తలుడైన పౌలు తన లేఖలన్నింటిలో కృతజ్ఞత కలిగి ఉండాలని బోధించాడు. తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 18వ వచనం, అన్ని వేళలా యందును కృతజ్ఞులై ఉండుడు, యేసుక్రీస్తు నందలి మీ జీవితమున దేవుడు మిమ్ము కోరునది ఇదియే. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం, మీరు చేసెడి ప్రతి కార్యమును లేక మీరు చెప్పెడి ప్రతి మాటను తండ్రి అయిన దేవునకు యేసు ప్రభు ద్వారా మీరు కృతజ్ఞతలు తెలుపుచు ఆ ప్రభు పేరిట చేయవలెను అని. పౌలు బోధనల ప్రకారం కృతజ్ఞత అనేది ప్రత్యేక సందర్భానికి పరిమితం కాదు. అది మన నిజ జీవితంలో భాగంగా ఉండాలి. మంచి జరిగినా, చెడు జరిగినా, కష్టాలు ఎదురైనా ప్రతి విషయంలోనూ దేవుని చిత్తాన్ని గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం పొందే చిన్న చిన్న ఆశీర్వాదాలను కూడా గుర్తించి వాటిని ఉపయోగించటానికి ముందు దేవునికి కృతజ్ఞత చెప్పాలి. కృతజ్ఞత అనేది పొందిన దానిని పవిత్రం చేస్తుంది మరియు దేవుని అద్భుతానికి, స్వస్థతకు ద్వారంగా మారుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కృతజ్ఞత అనేది ఒక మాట కాదు, అది మన జీవన విధానం. మనకున్నదంతా దేవుడు ఇచ్చినదే.
కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 7వ వచనం. మన జీవితంలో ప్రతి ఆశీర్వాదం, ప్రతి సామర్థ్యం, మన జీవితం కూడా దేవుని దయ వలన లభించినదే, మన సొంత అర్హత వల్ల కాదు. యోబు మాటలను గుర్తు చేసుకుందాం. నేను దిగంబరుడుగానే తల్లి కడుపు నుండి వెలువడి తిని, దిగంబరుడుగానే ఇచ్చటి నుండి నేను వెళ్ళిపోయేదను. ప్రభువు దయచేసిన వానినెల్లా మరలా తానే తీసుకొనెను, అతని నామమునకు స్తుతి కలుగునుగాక. 1వ అధ్యాయము 21వ వచనం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవునకు స్తుతులు స్తోత్రములు అర్పించాలి. మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పటం ద్వారా దేవునకు ఏదో లబ్ధి చేకూరుతుందని కాదు. ఇది మన రక్షణకు, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు తోడ్పడుతుంది. దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకోవటం మనకు మేలు చేకూర్చుతుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. కృతజ్ఞత కేవలము మాటలకే పరిమితం కాకూడదు. అది మన జీవితంలో కార్యాచరణ ద్వారా వ్యక్తపరచబడాలి. ఇది మన మార్పు చెందిన జీవితము ద్వారా ఇతరులకు సాక్ష్యముగా నిలవాలి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. మాటలతో కూడిన కృతజ్ఞత, క్రియల ద్వారా చూపబడిన సాక్ష్యము రెండు దేవుడు మనల్ నుండి ఆశిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 27వ వచనం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నామాను వలె, సమరయుని వలె నా అనుదిన జీవితంలో దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నానా, లేదా మిగతా 9 మంది కుష్ఠరోగుల వలె కృతజ్ఞతా భావము లేకుండా ఉంటున్నానా? కేవలం మాటలతో కాకుండా నా సమయాన్ని, శక్తిని, ధనాన్ని, క్రియలను దేవుని మహిమ కొరకు ఉపయోగిస్తున్నానా అని ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకుందాం. కృతజ్ఞత అనేది మన విశ్వాసానికి గుండెకాయ లాంటిది. ఇది మనల్ని దేవునికి, మన తోటి వారికి దగ్గర చేస్తుంది. నిజమైన కృతజ్ఞతా భావాన్ని మరియు విశ్వాసానికి అనుగుణంగా జీవించే శక్తిని దయచేయమని యేసుక్రీస్తు నామములో తండ్రి దేవుణ్ణి ప్రార్థించుదాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.